జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఏడవ అధ్యాయం స్నాన పుష్ప దీపదాన ఆరాధనల గురించి, వాటి ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ఓ మిథిలాధిపతి జనక మహారాజా, కార్తీక మాస వైభవాన్ని గురించి ఎంత చెప్పినను తరగదు. ఈ మాసంలో ఇహంలో మానవుని తరింపజేయడమే కాదు, పరంలో ముక్తిని కలుగజేస్తుంది. ఈ కార్తీక మాసంలో ఆచరించవలసినటువంటి పనులు, చేయవలసినటువంటి దాన ధర్మాలు, వ్రతాలు, క్రతువులు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటితో కూడిన కార్తీక వ్రతాన్ని పరిపూర్ణంగా వినిపిస్తాను. సావధాన నమస్కృతుడివై విను. రాజఋషి, కార్తీక మాసంలో శుద్ధ పాడ్యం మొదలవుతుంది. ఆనాటి నుండి ముప్పై రోజులు సూర్యోదయం సమయానికి ముందుగా నక్షత్రములు ఉండగానే నదిలో కానీ, నందనంలో కానీ, తటాకంలో కానీ తల మీద నుండి స్నానం చేయాలి. తులా రాజాంగతే సూర్యే గంగే త్రైలోక్యపావని సర్వత్రా ప్రభరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. ఈ మాసమంతా పరమపావనమైనటువంటి గంగానది సమస్త నదులలో, నందనాలలో, దిగుడు బావులలో, చెరువులలో మొదలైనటువంటి వాటి యందు ద్రవ్య రూపంలో, ద్రవ రూపంలో కలిసిపోయి ఉంటుంది. కనుక నీటిలో మునిగి స్నానం చేసి దోసిలి నీళ్లు మూడుసార్లు నీళ్లతో ఆ సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం, బయటికి రావాలి. తర్వాత పొడి బట్టలు కట్టుకొని తల తుడుచుకొని శుభ్రముగా ఉండి ఆరబెట్టుకోవాలి. వార్ధక్యము వలన కానీ, ఆరోగ్యం సరిగ్గా లేని వారు కానీ, ఏ కారణము చేతైనా కానీ, అవకాశం లేనప్పుడు కానీ, మరే ఇతర కారణం చేతనైనను కార్తీక మాసం నెల రోజులు స్నానం చేయలేని వారు కార్తీకే భానువారేతే స్నాన కర్మ సమాచరత్ మాస స్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభేత్ నృపః అద్వైతే మధ్యమే చ స్నానమాచరేత్ మాస స్నాన ఫలం తేన లభ్యతే మాత్రేణ సంయత. రాజా, నెల రోజుల్లో చేయలేని సమయంలో కార్తీక మాసంలోనే ఆదివారం నాడు కానీ, శుక్ల పాడ్యము నాడు కానీ, పూర్ణము నాడు కానీ, పైన చెప్పినటువంటి ఏ విధమైనటువంటి రోజైనా స్నానము చేస్తే ఆ మాసమంతా స్నానము చేసినటువంటి ఫలితము, పుణ్య ఫలితము తప్పక లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. స్నానము చేసిన తర్వాత ఇష్టదైవం యొక్క ఆలయంలోని హరిహరలో ఆలయంలోనైనను దేనిలోనైనా ఒకదానిలోకి వెళ్ళి గోపుర ద్వారం దగ్గర కానీ స్వామివారి ముందు కానీ దీపారాధన చేయాలి. ఆ తర్వాత ఆవు నేతితో కానీ ఎవరికి అందుబాటులో ఏ నూనె ఉంటే ఆ నూనెతో దీపం చేయాలి. పిండి ప్రమిదతో దీపాన్ని వెలిగించి దానిని దక్ష తంబూలతో భక్తి శ్రద్ధలతో ఒక సద్బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసముత్సభావ దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. అన్ని విధములైనటువంటి జ్ఞానాన్ని సమస్త సంపదలను ప్రసాదించే దీపదానాన్ని చేస్తున్నాను. దీనివలన నాకు నిరంతరము సుఖము శాంతి కలుగ్గాక అని చెప్పుకుంటూ దీపదానం చేయాలి. భగవంతుడిని భక్తిశ్రద్ధలతో ఆరాధించాలి. విష్ణుమూర్తిని కమలాలతో అర్చించిన వారింటిలో కమలాసనులై శ్రీ మహాలక్ష్మి స్థిరనివాసం ఉంటుంది. తులసీ దళాలతోనూ పూజించిన వారికి, జాజి పూలతోనూ పూజించిన వారికి జనన మరణాలతో కూడిన సంసార చక్రం నుండి విముక్తిని పొందుతారు. సదాశివుణ్ణి మారేడు దళాలతో ఆరాధించేవారు ముక్తిని పొంది తరించిపోతారు. పూలు పండ్లను దానం చేసేవారు పాపాలు సూర్యరశ్మికి చీకట్లో పటాపంచలైనట్లు పటాపంచలైపోతాయి. కార్తీక మాసంలో జపతపాలు హోమాలు చేసేవారికి పితృదేవతలు తరిస్తారు. దేవాలయాలలో భగవంతుని సమీపంలో మామిడి తోరణాలు కట్టి శాలిగ్రామాన్ని అర్చించిన వారికి ఉత్తమ గతులు లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో దేవాలయంలోనూ దేవతామూర్తికి భక్తిశ్రద్ధలతో దండ ప్రమాణాలు చేసిన వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితము లభిస్తుంది. కార్తీకంలో ఉసిరికి చెట్టు నీడలో దేవతార్చన చేసిన వారికి చివరికి రా ఎవరై రావడానికి వారికి తేరాపర చూడటానికి యమధర్మరాజుకు కూడా సాధ్యము కానిటువంటి పరిస్థితి. కార్తీక మాసంలో శాలిగ్రామాలన్నీ తులసి దళాలతో పూజన చేసేవారు ధన్యులై తరిస్తారు. ఉసిరిక చెట్టుతో కూడిన వనంలో భగవంతుణ్ణి పూజించిన వనభోజనం చేసిన వారికి శరీరాన్ని వదిలిన తర్వాత పుణ్యకాలంలోకి చేరుకుని తరిస్తారు. కార్తీక మాసంలో చినిగిన వస్త్రాలతో చలికి వణుకుతూ బాధపడుతున్న వారికి వస్త్రదానం చేస్తే సద్గతులు పొందుతారు. అతని వలన అతని పూర్వీకులు అందరూ కూడా తరిస్తారు. కార్తీకంలో శ్రీహరిని అవిసె పువ్వులతోనూ తులసి దళాలతోనూ ఆరాధించేవారు ఈ లోకంలో సౌఖ్యములతో అనుభవించి పరలోకంలో ముక్తులు తరిస్తారు. శివుణ్ణి జిల్లేడు పూలతో ఆరాధించిన వారు సంపూర్ణమైన ఆయుర్దాయమును అనుభవిస్తారు. మరణించిన తర్వాత శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీకంలో స్నాన దీపారాధన, దీపదానము, వనభోజనము, దేవతారాధనలు చేయడం వలన కలిగే ఫలితం ఎంత అని చెప్పడానికి వీలు కానిది. ఆ విధంగా చేయని వారు మాత్రం అనేక జన్మ పరంపరలో కొట్టుమిట్టాడుతూ పరితపిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాలను చూసి ఆనందించేసే వాళ్ళు పూజా పురస్కారాలలో ఇతరులకు సాయపడేవాళ్ళు, భగవదారాధన సమారాధనలు సహకరించేవాళ్ళు, పురాణ కథ కాలక్షేపాలలో పాల్గొనేవాళ్ళు, ఆలయాల్లో దేవతాస్తుతులు గానం చేసేవాళ్ళు ఈ లోకంలో సుఖశాంతులు పొంది పరలోకంలో దైవ సాన్నిధ్యాన్ని పొందుతూ ఉండి చివరకు ప్రాశస్త్యమైన ధ్రువలోకానికి చేరుకుంటారు. ఈ కార్తీక మాసంలో సోమవారాలు, పూర్ణిమలు చాలా ప్రాశస్త్యమైన పర్వదినాలు. ఈ రోజులలో ఉపవాసం ఉండి సాయంత్రం పూజలు చేసి ప్రసాదం స్వీకరించడం వంశ సాంప్రదాయాలను బట్టి జరుపుతూ ఉంటారు. ఈ రోజులలో సమస్త కుటుంబాలు వారు మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి రోజును తప్పనిసరిగా పూజలు చేస్తూ ఉంటారు. వీటికి కార్తీక నోములు అని పేరు. ఆయా కుటుంబాల వారు వారి సాంప్రదాయాలను అనుసరించి వారి వారి పూర్వీకులను చేసినటువంటి విధముగా పూజాధికారులు నిర్వహిస్తూ ఉంటారు. ఏ కుటుంబం ఏ విషయంలో మాత్రం భిన్నంగా ప్రవర్తించదు. ఈ నోము నోచిన కారణంగా ఆ కుటుంబంలో వారికి మేలు జరుగుతుంది. సిరి సంపదలు లభించడం, మోక్షసిద్ధి కలగడం అనే ఈ కార్తీక మాసంలో విశేషంగా ఈ విధంగా ఆచరించవలసినటువంటి వాటిని వేటిని ఆచరించిన వారు మాత్రం ఏడేడు అంటే పద్నాలుగు జన్మలు నక్కలై పుడతారని వశిష్ఠుడు జనక మహారాజుకి తెలియజెప్పాడు. భగవంతుడు జ్యోతిస్వరూపుడని కనుక దీపాన్ని ఆరాధిస్తే అజ్ఞానం తొలగిపోవడంతో పాటు జ్ఞానాది సమస్త సంపదలు ఆ భగవంతుడిని ప్రసాదిస్తాడని వివరించాడు వశిష్ఠుడు జనక మహారాజుకి. ఇది ఏడవ అధ్యాయం సంపూర్ణం. శుభం.